అందరికీ నమస్కారం అండి. అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో, ఎవరింట్లో అయితే ఉదయము సాయంత్రము తులసి మొక్క ముందు దీపారాధన చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కటిక పేదవాడైనా సరే త్వరగా కోటీశ్వర్లు కావాలంటే ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్కను ఇంట్లో ఎలా పెంచుకోవాలి, తులసి మొక్కను ఎలా పూజించాలి మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. అందువలన ప్రతి ఒక్కరి గుమ్మం ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. ఇంటి ముందు తులసి మొక్క ఉన్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే. తులసి కోట ముందు దీపారాధన చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక పేదరికాన్ని అనుభవించేవారు కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా తులసి మొక్కను పూజించినట్లయితే మీకేర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతవరకు ఇంట్లో తులసి మొక్క లేనివారు ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోవాలి. శుక్రవారం తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అవుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టమంతా తొలగిపోతుంది. అందువలన ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూడటం అలవాటు చేసుకోవాలి. ఉదయమే తులసి మొక్కను చూసినట్లయితే పుణ్యనదులను చూసిన పుణ్య ఫలితం లభిస్తుంది. పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం స్నానం చేసిన తర్వాత పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని తులసి మొక్కకు చెంబుడు నీళ్లు పోసి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసినట్లయితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త యొక్క ఆయుష్ పెరగటమే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు తులసి కోట ముందు ఒక చిన్న దీపం వెలిగిస్తే ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. ప్రతి శుక్రవారము తప్పకుండా తులసి కోట ముందు దీపం వెలిగించాలి. శుక్రవారం తులసిని పూజిస్తే కుబేర యోగం వరిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అయితే తులసి కోట ముందు దీపారాధన చేసేవారు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఉదయం పూట తులసిని పూజించేవారు సూర్యుడు రాకముందే తులసి ముందు దీపం వెలిగించాలి. సాయంత్ర సమయంలో తులసిని పూజించేవారు సూర్యుడు అస్తమించిన తరువాత తులసి ముందు దీపం వెలిగించాలి. ఆవు నెయ్యిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి తులసి కోట ముందు దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అనేక ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు.
ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత తులసి కోట ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీర్వాదం కావాలనుకునేవారు కొన్ని తులసి ఆకులను ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఈ పరిహారంతో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పిండి దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట ముందు పిండి దీపం వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. కొద్దిగా బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసి తులసి కోట ముందు దీపం వెలిగించాలి. అయితే ఆదివారం రోజు పొరపాటున కూడా తులసి చెట్టును పూజించకూడదు. తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. శ్రీ మహావిష్ణువు కోసము ప్రతి ఆదివారము తులసీమాత ఉపవాసం ఉంటుంది. అందువలన ఆదివారం రోజు తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. అందువలన ఆదివారం రోజు తులసి చెట్టుకు నీళ్లు పోయటమే కాకుండా తులసి చెట్టును ముట్టుకోవటం కానీ తులసి ఆకులను కోయటం కానీ చేయకూడదు. అలాగే ఏకాదశి రోజున కూడా పొరపాటున కూడా తులసాకులను కోయకూడదు. తులసి కోట ముందు దీపారాధన చేసేవారు దీపం కింద కొన్ని అక్షింతలు పోసి అక్షింతలపైన దీపం వెలిగిస్తే మంచిది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ తులసి కోటలో ఖచ్చితంగా ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఆ రాయిని శ్రీకృష్ణుని స్వరూపంగా భావించాలి. ప్రతి శనివారం రోజు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు తులసి గనక లేకపోయినట్లయితే ఆ పూజను అసంపూర్ణంగా పరిగణిస్తారు. అందువలన ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేవారు తప్పనిసరిగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అయితే పూజ కోసం తులసి దళాలు కొయ్యాలనుకుంటే మగవారు మాత్రమే కొయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు కొయ్యకూడదు. అలాగే మనం ప్రతిరోజు పూజ చేసుకునే తులసి చెట్టు నుంచి తులసి దళాలను పూజ కోసం కొయ్యకూడదు. పూజ కోసం తులసి దళాలకు వేరే తులసి చెట్టును పూజ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఉన్నట్టుండి తులసి మొక్క వాడిపోతుంది. మనం పూజించే తులసి మొక్క వాడిపోయినట్లయితే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థము. వెంటనే ఆ మొక్కను తీసేసి కొత్త తులసి మొక్కను నాటుకోవాలి. ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవాలనుకునేవారు నేలలో ఎట్టి పరిస్థితుల్లో పెంచుకోకూడదు. మట్టి కుండీలో మాత్రమే తులసి చెట్టును పెంచుకోవాలి. తులసి చెట్టు వేర్లను ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఈ వీడియోలో చెప్పిన విధంగా తులసి చెట్టు పూజ గనక చేసినట్లయితే అఖండ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.